హాయ్ ఫ్రెండ్స్, మీ ఖాన్ ప్రాపర్టీ. ఈరోజు మీ ఖాన్ ప్రాపర్టీ ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. రైల్వే స్టేషన్ ఆత్మకూరు బస్ స్టాండ్లో దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. 45 అంకణాల స్థలంలో 7 ఇల్లులు. అది మంత్లీకి 25,000 రెంట్ వస్తుంది. మీకు ఒకసారి ఈ హౌస్ గురించి సార్ డీటెయిల్స్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to Khan property. ఈ రోజు మీకు ఆత్మకూరు బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, రంగనాలపేట 4 కిలోమీటర్ 1 కిలోమీటర్ దూరంలో సరౌండింగ్స్ లో 45 అంకణాలు కేవలం 35 లక్షలకే. ఓకేనా? సిటీలోనే, ఓకేనా? సిటీ ఎక్కడ పుట్టిందో అక్కడే సిటీలోనే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ అన్న. అందులో 45 అంకణాలు, 5 పోర్షన్లు, 25,000 రూపాయలు rent.
7 portions.
7 portions, okay sorry, మొత్తం 7 పోర్షన్,
అంటే వెనక కూడా ఉన్నాయి కదా బ్రదర్.
7 ఇల్లులు.
7 పోర్షన్లు, 25,000 రూపాయలు రెంట్ వచ్చే ప్రాపర్టీ, స్లాబ్ గల ప్రాపర్టీ. ఓకేనా? బడా ప్రాపర్టీ, బంగారం లాంటి ప్రాపర్టీ కేవలం 35 లక్షల రూపాయలకే తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పనస చెట్టు ఉంది, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఓకేనా? మామిడి చెట్లు, పనస చెట్లు, మంచి ప్లేస్, మంచి వాతావరణంలో ఉన్న ప్లేస్ అనమాట. చుట్టూరు చుట్టూరు చూడండి, చుట్టూరు ఇళ్ళ మధ్యలో. ఓకేనా? కింద చూడండి, కింద 3 పోర్షన్లు, వెనక 2 పోర్షన్లు, ఆ పైన ఒక పోర్షన్. ఓకేనా?
2 పోర్షన్స్ పైన.
2 పోర్షన్ల మొత్తం 25,000 రూపాయలు వచ్చే రెంట్ ప్రాపర్టీ కేవలం 35 లక్షలు తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. సరౌండింగ్ ఆత్మకూరు దగ్గర, ఆత్మకూరు బస్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బంగారం ప్రాపర్టీ, స్లాబ్ గల ప్రాపర్టీ, బ్యాంక్ లోన్లో ఉంది కాబట్టి ఇంత తక్కువకి వస్తుంది. ఓకేనా?
45 అంకణాల ప్రాపర్టీ ఇది.
45 అంకణాల ప్రాపర్టీ, పిల్లర్స్ కన్స్ట్రక్షన్తో వచ్చిన ప్రాపర్టీ.
పిల్లర్స్ కూడా ఉన్నాయి దీనికి.
ఓకేనా? చూడండి చెట్లు, ఈ చెట్లు చూడండి మొత్తం. ఓకేనా? పెద్ద ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.